నీ కార్యాలకు ఎదురు చూచుచున్నాను. నీ కార్యాలకు ఎదురు చూచుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. బోలో క్రీస్తు మహారాజ్ కి, బోలో క్రీస్తు మహారాజ్ కి. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా.
నమస్తే, welcome to Sigma 9. నేను మీ బ్రహ్మేంద్ర. డిసెంబర్ వచ్చిందంటేనే క్రిస్మస్. క్రిస్మస్ తాత వస్తాడు, పిల్లలకి చాక్లెట్లు ఇస్తాడు అనే ఒక ఆనంద ఉత్సాహంలో మొత్తం ఈ నెల రోజులు కూడా పండగ వాతావరణం నెలకొంటుంది. ఆ యేసు ప్రభు దీవెనలు అందరికీ ఉండాలని యేసుక్రీస్తు సోదర సోదరీమణులు అందరూ కూడా ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఇప్పటికి భీమవరంలో రైల్వే జంక్షన్లో 18వ వార్డుకి సంబంధించి ఇక్కడ బేతేలు చర్చి, ఇక్కడ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్స్ కృపావరం పాస్టర్ గారి ద్వారా అత్యంత ఘనంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇది ఏ విధంగా జరుగుతుందో మనతో పాస్టర్ గారు కృపావరం గారు ఉన్నారు. ఆయన సార్, అసలు ఏ విధంగా జరుగుతుంది? 25 ఇయర్స్ అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు ఈ రకంగా ఏ రకంగా ఇప్పుడు ఈ నెల రోజులు పండుగ జరుపుకుంటారు?
నమస్తే అండి. మరి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ క్రిస్మస్ పండుగల్లో ఇది మేము నిర్వహిస్తున్న 25వ సంవత్సరం జూబ్లీ హిల్స్ సంవత్సరం అండి. ఇది జూబ్లీ హిల్స్ సందర్భంగా దీన్ని ఘనంగా చేయటానికి ప్రతి సంవత్సరం ఎలాగైతే ప్రారంభించామో అలాగే ఈ సంవత్సరం కూడా డిసెంబర్ 1 నుండి జనవరి 4వ తారీఖు వరకు ప్రతిరోజు ఒక్కొక్క కుటుంబం ద్వారా ఆ భగవంతుడైన యేసు ప్రభువాన్ని మహింపరచడం జరుగుతుంది. అంచేత ప్రపంచమంతా జరుపుకునే అతిపెద్ద పండుగలో 25వ సంవత్సరంలోకి వెళ్ళటం కూడా మాకెంతో ఆనందదాయకం. అలాగే ఆ యేసు ప్రభు వారు సకల కుటుంబాలను, వారి యొక్క ప్రతి కుటుంబాలను, ఈ చుట్టుపక్కల మందిరం చుట్టుపక్కల ఉన్న ప్రతి వారిని సకల ఆశీర్వాదాలతో దీవించాలని మేము ప్రార్థన చేస్తూ ఉంటామండి. ఆ రకంగా 25వ సంవత్సరంలోకి ప్రారంభంలో కూడా వెళ్ళటం కూడా సంతోషదాయకం కనుక అందరికీ మరి క్రిస్మస్ శుభాభివందనాలు.
ఈ చర్చి ద్వారా కూడా అందరూ కూడా పాస్టర్స్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. మీ ద్వారా ఏం జరుగుతుంది?
మేము ప్రతి సంవత్సరం మరి పేదలకు చీరలు, అలాగే బియ్యం, నూతన వస్త్రాలు అనేది మన యొక్క సంఘ విశ్వాసుల ద్వారా మేము పంపిణీ చేస్తూ ఉంటామండి. అంతేకాకుండా ఎవరిని కించపరచకుండా అందరినీ ప్రేమానురాగాలతోటి, అందరూ సమానత్వంతో అందరితో పేదలకు చేసే సర్వీస్ని బట్టి కూడా మేము ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటామండి. ఈ సంవత్సరం 25వ సంవత్సరం అవటం వల్ల కొంచెం ఘనంగా చేయాలని మేము ఆలోచన కలిగి ఉన్నాం. తద్వారా మరి 25వ తారీఖున ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేసామండి.
అన్నిటికన్నా ప్రత్యేకం ఏంటంటే 25వ తారీఖున క్రిస్మస్ రోజున మాది 25వ సంవత్సరం అవటం వలన ఒక ప్రత్యేకమైన బ్యాండ్ మేళం పెట్టి మన జాతీయ గీతం జనగణమన ఆలోపిస్తూ మరి పెద్దలు ప్రముఖులు వారి ఆశీస్సులతోటి అనేకమైన సేవా కార్యక్రమాలు నిర్వర్తించడానికి మేము పూనుకొని ఉన్నామండి. అందుకే సహకరించిన మరి పెద్దలకు అలాగే మా సంఘస్థులు కూడా ఎంతో రుణపడి ఉంటూ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికి కూడా మరి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న క్రిస్మస్ శుభాకాంక్షలు వందనాలండి.
మన భారతదేశంలో అనేక మతాలకి ప్రాచుర్యం, అందరూ కూడా సార్వభౌమాధికారాన్ని కాపాడుతూ ముందుకు సాగుతున్నారు. అలాగే కూడా ఒక క్యాప్షన్ కూడా ఉంది, మన మతాన్ని గౌరవించు, అది ప్రేమించు, మిగతా మతాన్ని కూడా గౌరవించు. దీన్ని మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
మేము భగవంతుడు ఒక్కడే అని గత 25 సంవత్సరాలుగా మేము ఇక్కడ ప్రకటించడం జరిగిందండి. అలాగా సర్వే జన సుఖినో భవంతు అనే బ్యానర్ తోటి ఎవరైనా వారి వారి నమ్మకాన్ని బట్టి భగవంతుడు అనేవాడు ఒక్కడే అని చెప్పేసి మేము ఆరాధిస్తూ ఉంటామండి. అలాగే ఎవరిని కించపరచకుండా, వేరు వేరు మతాల వారిని ఎవరిని దూషించకుండా, వారి నమ్మి నమ్మకాన్ని బట్టి సర్వమత సమ్మేళనం అన్న ఉద్దేశంతో, సర్వే జన సుఖినో భవ అనే ఉద్దేశంతో మేము గత 20 సంవత్సరాలు అలా సాగుతూ ఉంటాం కాబట్టి అండి, ఈ భగవంతుడు అనేవాడు ఒక్కడే కాబట్టి ఎవరు ఏ విధంగా కొలిచినా ఆ ఆరాధన భగవంతుడికే చెందుతుందని మా నమ్మకం అండి.
ఇది పాస్టర్ కృపావరం గారు తెలియజేస్తున్నారు. అన్ని మతాలు సమానమని, ఎవరి మతాన్ని వారు ప్రేమించాలి, గౌరవించాలి అన్న టైప్లోనే మేము ముందుకు సాగుతున్నామని, అలాగే భారతదేశాన్ని సార్వభౌమాధికారాన్ని కూడా కాపాడే విధంగా జనగణమన దానితో కూడా మేము ఇలాగా ప్రతి ఈ నెల రోజులు కూడా పండగ వాతావరణం చేసుకుంటున్నామని, అన్ని మతాలు సమానమైన భావంతో అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈ 25 ఇయర్స్ సెలబ్రేషన్ సందర్భంగా కూడా బేతేలు చర్చి తరపున ఈ కృపావరం పాస్టర్ గారు తెలియజేస్తున్నారు. Please subscribe Sigma 9.